మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని చిన్నగొట్టిముక్కల గ్రామంలో చెరువు పుటిక పనులను ప్రారంభించడం జరిగింది. ఇటు కార్యక్రమాన్ని జిల్లా ఎంపీపీల ఫోరం అధ్యక్షుడు కల్లూరి హరికృష్ణ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అనంతరం సెగల్ ఫౌండేషన్ సంస్థ మేనేజర్ ఎంపీపీ కల్లూరి హరికృష్ణ మాట్లాడుతూ సెగల్ స్వచ్ఛంద సంస్థ చేపడుతున్న పనులను రైతులు సద్వినియోగం చేసుకుంటూ సంస్థకు సహకరించాలని, మా సంస్థకు ఎంపీపీ కల్లూరి హరికృష్ణ సహాయ సహకారాలు ఉండబట్టే మేము పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామని వారు తెలిపారు. అనంతరం ఎంపీపీ మాట్లాడుతూ రైతులు నల్లమట్టిని తమ పొలాలకు తరలించుకోవాలని, చెరువు పుటిక తీయడం, కట్ట వెడల్పు చేసుకోవడం వల్ల కట్ట బరువు అవడంతో నీటి ఒత్తిడిని తట్టుకుంటుందని, రైతుల సపోర్ట్ స్వచ్ఛంద సంస్థకు సపోర్టుగా ఉండాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ బాలమణి నరేందర్, ఎంపీటీసీ నువ్వుల దశరథ, మాజీ ఎంపీటీసీ నరసింహరావు, కాంతారావు, చంద్రరావు, నారాయణరావు, వీరస్వామి, పాపయ్యచారి, తిమ్మాపూర్ అశోక్ గౌడ్, సెగల్ ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థ వారు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మరియు ఇక్కడ విచ్చేసిన మన ఎంపీపీ గారికి అందరికీ ధన్యవాదాలు. మేము ఇక్కడ ఇంతకుముందు 2 సంవత్సరాల క్రితం చెరువు పనులు చేశాము. చిన్నగొట్టిముక్కల్లో సోలార్ లైట్లు ఇచ్చాము. తర్వాత మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ గ్రామంలో పనిచేయడం అందరికీ సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న సపోర్ట్ మాకు ఏ విలేజ్లో లేదు, సపోర్ట్ అంతా బాగుంది.
అన్న चल रहा है।
మేము ఇక్కడ ప్రస్తుతానికి చెరువు పనులు, కట్ట పనులు మరియు ఈ పూడిక తీసే పనులు చేస్తున్నాము.
हाँ, चल रहा। हाँ, पटेल चल।
రైతులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ మన నల్లమట్టిని తమ పొలాల్లో వేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
అందరు వచ్చినాము, కొట్టినాం కొబ్బరికాయ.
తర్వాత ఈ గ్రామంలో మీ నుంచి ఇంటర్నల్గా ఏం డిస్టర్బెన్స్ వచ్చినా, తర్వాత ఏ సమస్యలు వచ్చినా మీరే ముందుండి పరిష్కరించుకుంటే మేము అంత ఈజీగా పనులు చేయడానికి ఆస్కారం ఉంటుంది. దాని ద్వారా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు మేము ఈ కార్యక్రమం చేపడుతున్నామంటే దానికి కారణం ఎంపీపీ గారు. మాకు ఎన్ఓసీలు అన్నీ రావడం కానీ లెటర్లు అన్నీ క్లియర్ కావాలి అంటే ఎంపీపీ గారి సపోర్ట్ చాలా ఉంది. ఈ సపోర్ట్ ఎంపీపీ గారి నుంచి మీ నుంచి ఇంకా ముందు ముందు చాలా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఒక పిరికెట్ మట్టి కానీ వేరే ఊరు బయటకు పోతే ఈవెన్ వెంటనే మాకు ఒక బయటికి పోయింది, ఒక మిషన్ బయటికి పోయిందంటే వెంటనే ఆ నెక్స్ట్ మినిట్ మేము వర్క్ ఆఫ్ చేస్తాం. మా ఇవ్వము, తీసుకోము.
అమౌంట్ ఇవ్వము, అమౌంట్ కూడా తీసుకోము.
ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థ ద్వారా మరి మన శివంపేట మండలంలో గత 3-4 సంవత్సరాల నుంచి కూడా పనులు నిర్వహిస్తున్నారు. మరి మొన్నటి వరకే ఒక 4.5 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు మన గ్రామాలలో చేయడం జరిగింది. అయితే మరి చెరువు పూడిక పనులు మొదలు పెట్టాలని చిన్నగొట్టిముక్కల గ్రామంలో మన గ్రామస్తులందరితో కూడా చర్చించి గ్రామంలో ఉన్నటువంటి పటేల్ చెరువులో ఉన్నటువంటి మట్టిని పొలాలకు వేసుకోవడానికి కోసం, మరి రాకపోకలకు రోడ్డు నిర్మాణం కోసం, మరి కట్ట వెడల్పు చేయడం కోసం మరి వాళ్ళ పనులు గుర్తించడం జరిగింది. గ్రామస్తులందరూ కూడా దానికి సమ్మతం, గ్రామస్తుల భాగస్వామ్యంతో వాళ్ళు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి గ్రామస్తులు పూర్తి సహకారం వాళ్ళకి అందించాలని చెప్పేసి కోరుతూ, మరి ప్రభుత్వేతర సంస్థల ద్వారా వచ్చేటువంటి నిధులు స్వచ్ఛంద సంస్థలు వచ్చి మన ప్రాంతంలో మన గ్రామాలను ఎంపిక చేసి మరి ఎప్పుడు ఒక అభివృద్ధి పని మన గ్రామాలలో నడిపించడానికి వారు ముందుకు వచ్చి శివంపేట మండలాన్ని ఎంచుకున్నందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి చిన్నగొట్టిముక్లలో మంచి ప్రజల భాగస్వామ్యం మరి వాళ్ళందరి సహకారం కూడా ఉంటుందని ఆశిస్తూ ఇంకా ఇక్కడ ఉన్నటువంటి పొలాలలో ఉన్నటువంటి రోడ్డు పనులన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు.